ఈ రోజు మన టాపిక్ ప్రపంచంలోని టాప్ 32 వ్యవసాయ శాస్త్రవేత్తలు మరియు వారి ఆవిష్కరణలు గురించి తెలుసుకోబోతున్నాము. ప్రపంచంలోని 32 అగ్రికల్చరల్ సైంటిస్టులు మరియు వారి ఆవిష్కరణలు సైన్స్, ఇన్నోవేషన్ మరియు పరిశోధనల ద్వారా వ్యవసాయాన్ని మార్చిన మార్గదర్శకులను హైలైట్ చేస్తాయి. వారి ఆవిష్కరణలు ప్రపంచవ్యాప్తంగా పంట దిగుబడి, నేల ఆరోగ్యం, నీటిపారుదల మరియు ఆహార భద్రతను మెరుగుపరిచాయి. ఈ అంశం శాస్త్రవేత్తలు ఆధునిక వ్యవసాయాన్ని ఎలా రూపొందించారు మరియు ప్రపంచవ్యాప్తంగా బిలియన్ల మందికి ఆహారం అందించడంలో సహాయపడింది. 1. నార్మన్ ఈ బోర్లాగ్, USA. నార్మన్ ఈ బోర్లాగ్ను హరిత విప్లవ పితామహుడిగా పిలుస్తారు. అతను ప్రపంచ కరువును నిరోధించే అధిక దిగుబడి, వ్యాధి నిరోధక గోధుమ రకాలను అభివృద్ధి చేశాడు. అతని పని మిలియన్ల మంది ప్రాణాలను కాపాడింది మరియు 1970లో అతనికి నోబెల్ శాంతి బహుమతిని సంపాదించిపెట్టింది. 2. ఎంఎస్ స్వామినాథన్, ఇండియా. ఎంఎస్ స్వామినాథన్ను భారత హరిత విప్లవ పితామహుడు అంటారు. అతను అధిక దిగుబడినిచ్చే గోధుమలు మరియు వరి రకాలను ప్రవేశపెట్టాడు. ఇవి భారతీయ వ్యవసాయాన్ని మార్చాయి. ఆయన కృషి వల్ల భారతదేశం ఆహారోత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించి ఆహార భద్రతను పటిష్టం చేసింది. 3. Gregor Mendel, Austria. Mendel బఠానీ మొక్కలపై ప్రయోగాల ద్వారా వారసత్వపు ప్రాథమిక చట్టాలను కనుగొన్నాడు. లక్షణాలు ఒక తరం నుండి మరొక తరానికి ఎలా వెళ్తాయో వివరించాడు. అతని పరిశోధనలు ఆధునిక జన్యుశాస్త్రానికి పునాది వేసింది. నేడు మొక్కల పెంపకం మెండెల్ సూత్రాలపై ఆధారపడి ఉంది. 4. Luther Burbank, USA. అతను 800 కంటే ఎక్కువ మెరుగైన మొక్కల రకాలను అభివృద్ధి చేశాడు. అతని పనిలో వ్యాధి నిరోధక పండ్లు, కూరగాయలు మరియు పువ్వులు ఉన్నాయి. బర్బ్యాంక్ పంట దిగుబడి, రుచి మరియు అనుకూలతను మెరుగుపరిచింది. అతను ఆధునిక హార్టికల్చర్ మరియు వ్యవసాయాన్ని బాగా ప్రభావితం చేశాడు. 5. నికోలాయ్ వావిలోవ్, రష్యా. వావిలోవ్ ప్రపంచవ్యాప్తంగా సాగు చేయబడిన మొక్కల మూలం యొక్క కేంద్రాలను గుర్తించారు. పంటల జన్యు వైవిధ్యాన్ని పరిరక్షించాలని ఆయన ఉద్ఘాటించారు. అతను ప్రపంచంలోని అతిపెద్ద విత్తన బ్యాంకులలో ఒకదానిని స్థాపించాడు. అతని పని ఆధునిక పంటల అభివృద్ధి మరియు జీవవైవిధ్య పరిరక్షణకు మద్దతు ఇస్తుంది.
6. George Washington Carver, USA. Carver పంట మార్పిడి మరియు నేల సంరక్షణ పద్ధతులను ప్రోత్సహించాడు. వేరుశెనగ, బత్తాయి వంటి ప్రత్యామ్నాయ పంటలను ప్రవేశపెట్టాడు. అతని పద్ధతులు భూసారం మరియు రైతు ఆదాయాన్ని మెరుగుపరిచాయి. అతను దక్షిణ యుఎస్ వ్యవసాయాన్ని పునరుద్ధరించడంలో సహాయం చేశాడు. 7. Justus von Liebig, Germany. ఆయనను వ్యవసాయ రసాయన శాస్త్ర పితామహుడిగా పిలుస్తారు. మొక్కల పెరుగుదలలో పోషకాల పాత్రను లీబిగ్ వివరించారు. రసాయనిక ఎరువుల భావనను ప్రవేశపెట్టాడు. ఆధునిక ఎరువుల శాస్త్రం అతని ఆవిష్కరణలపై ఆధారపడింది. 8. Jethro Tull, England. Tull seed డ్రిల్ను కనుగొన్నాడు. నాటడం పద్ధతులను విప్లవాత్మకంగా మార్చాడు. ఇది ఏకరీతి విత్తనాల పంపిణీని నిర్ధారిస్తుంది మరియు విత్తన వృధాను తగ్గించింది. అతని ఆలోచనలు పంట దిగుబడి మరియు సామర్థ్యాన్ని మెరుగుపరిచాయి. అతను శాస్త్రీయ వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించాడు. 9. Sir Albert Howard, UK. Howard సేంద్రీయ వ్యవసాయ పితామహుడిగా పరిగణించబడ్డాడు. అతను కంపోస్టింగ్ మరియు సహజ నేల సంతానోత్పత్తి పద్ధతులను ప్రోత్సహించాడు. అతని ఆలోచనలు స్థిరమైన మరియు పర్యావరణ అనుకూల వ్యవసాయాన్ని నొక్కిచెప్పాయి. ప్రపంచవ్యాప్తంగా సేంద్రీయ వ్యవసాయ ఉద్యమాలు అతని సూత్రాలను అనుసరిస్తాయి. 10. Henry A. Wallace, USA. Wallace hybrid మొక్కజొన్న అభివృద్ధికి దోహదపడింది. అతని పని మొక్కజొన్న ఉత్పాదకతను గణనీయంగా పెంచింది. వ్యవసాయంలో శాస్త్రీయ పరిశోధనలను ప్రోత్సహించాడు. వాలెస్ వ్యవసాయ విధానం మరియు విద్యను కూడా ప్రభావితం చేశాడు. 11. William Farrer, Australia. అతను తుప్పు నిరోధక గోధుమ రకాలను అభివృద్ధి చేశాడు. అతని పని ఆస్ట్రేలియా గోధుమ పరిశ్రమ వృద్ధికి సహాయపడింది. మరింత మెరుగైన పంట నాణ్యత మరియు దిగుబడి స్థిరత్వం. అతను ఆస్ట్రేలియన్ వ్యవసాయ శాస్త్రానికి మార్గదర్శకుడు. 12. RH Biffen, UK. Biffen పంట మెరుగుదలకు మెండెలియన్ జన్యుశాస్త్రాన్ని అన్వయించాడు. అతను వ్యాధి నిరోధక గోధుమ రకాలను అభివృద్ధి చేశాడు. అతని పని మొక్కల పెంపకం పద్ధతులను ఆధునికీకరించింది. అతను జన్యుశాస్త్రాన్ని ఆచరణాత్మక వ్యవసాయంతో అనుసంధానించాడు. 13. Carl Linnaeus, Sweden. Linnaeus మొక్కల వర్గీకరణ వ్యవస్థను అభివృద్ధి చేశాడు. అతను ద్విపద నామకరణాన్ని ప్రవేశపెట్టాడు. అతని పని వ్యవసాయ మరియు వృక్షశాస్త్ర పరిజ్ఞానాన్ని నిర్వహించడానికి సహాయపడింది. ఆధునిక వర్గీకరణ ఇప్పటికీ అతని వ్యవస్థను అనుసరిస్తోంది.
14. Masanobu Fukuoka, Japan. Fukuoka సహజ వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించాడు. అతను రసాయనాలు మరియు యంత్రాల మితిమీరిన వినియోగాన్ని నిరుత్సాహపరిచాడు. అతని తత్వశాస్త్రం ప్రకృతితో సామరస్యంపై దృష్టి పెట్టింది. అతను ప్రపంచవ్యాప్తంగా స్థిరమైన వ్యవసాయ పద్ధతులను ప్రేరేపించాడు. 15. Cyrus McCormick, USA. McCormick mechanical రీపర్ను కనుగొన్నాడు. ఇది హార్వెస్టింగ్లో విప్లవాత్మక మార్పులు చేసింది మరియు కార్మికుల అవసరాలను తగ్గించింది. అతని ఆవిష్కరణ వ్యవసాయ ఉత్పాదకతను నాటకీయంగా పెంచింది. ఇది వ్యవసాయ యాంత్రీకరణను వేగవంతం చేసింది. 16. Edwin John Russell, UK. Russell అధునాతన మట్టి శాస్త్ర పరిశోధన. అతను భూసారం మరియు పోషకాల నిర్వహణను నొక్కి చెప్పాడు. అతని పని ఎరువుల దరఖాస్తు పద్ధతులను మెరుగుపరిచింది. అతను ఆధునిక మట్టి నిర్వహణ పద్ధతులకు సహకరించాడు. 17. జగదీష్ చంద్రబోస్, ఇండియా. బోస్ మొక్కల శరీరధర్మ శాస్త్రం మరియు ఉద్దీపనలకు మొక్కల ప్రతిస్పందనలను అధ్యయనం చేశాడు. మొక్కలకు జీవం లాంటి ప్రతిస్పందనలు ఉన్నాయని అతను నిరూపించాడు. అతని పని మొక్కల పెరుగుదలపై అవగాహనను మెరుగుపరిచింది. అతను వ్యవసాయ శాస్త్రంతో భౌతిక శాస్త్రానికి వారధిగా నిలిచాడు. 18. Charles Darwin, UK. Darwin మొక్కల పరిణామం మరియు వైవిధ్యాన్ని అధ్యయనం చేశాడు. మొక్కలలో సహజ ఎంపికను ఆయన వివరించారు. అతని పని మొక్కల పెంపకం మరియు పంట అభివృద్ధిని ప్రభావితం చేసింది. పరిణామ సూత్రాలు ఆధునిక వ్యవసాయానికి మార్గనిర్దేశం చేస్తాయి. 19. Rudolf Diesel, Germany. Diesel కూరగాయల నూనెలను ఇంధనంగా ఉపయోగించడాన్ని ప్రోత్సహించింది. అతని ఆలోచనలు వ్యవసాయ జీవ ఇంధనాలకు మద్దతు ఇచ్చాయి. రైతులు పంటల నుంచి ఇంధనాన్ని ఉత్పత్తి చేసుకోవచ్చు. ఈ భావన నేడు స్థిరమైన శక్తికి మద్దతు ఇస్తుంది. 20. Rachel Carson, USA. Carson పురుగుమందుల హానికరమైన ప్రభావాలను హైలైట్ చేశాడు. ఆమె రాసిన సైలెంట్ స్ప్రింగ్ వ్యవసాయ విధానాలను మార్చింది. ఆమె వ్యవసాయంలో పర్యావరణ భద్రతను ప్రోత్సహించింది. ఆమె పని స్థిరమైన పెస్ట్ మేనేజ్మెంట్కు దారితీసింది. 21. John Bennett Laws, UK. Laws మొదటి వ్యవసాయ పరిశోధనా కేంద్రాన్ని స్థాపించారు. అతను ఎరువుల ప్రభావాన్ని అధ్యయనం చేశాడు. అతని ప్రయోగాలు పంట పోషణ శాస్త్రాన్ని మెరుగుపరిచాయి. అతను శాస్త్రీయ వ్యవసాయ పద్ధతులను అభివృద్ధి చేశాడు.
22. సీమాన్ ఏ నాప్, USA. Nap రైతు విద్య కోసం ప్రదర్శన క్షేత్రాలను ప్రోత్సహించింది. అతను శాస్త్రీయ వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించాడు. అతని పద్ధతులు పంట ఉత్పాదకతను మెరుగుపరిచాయి. వ్యవసాయ విస్తరణ వ్యవస్థలను బలోపేతం చేశాడు. 23. సలీం అలీ, ఇండియా. పక్షి శాస్త్రవేత్త అయినప్పటికీ, అతని పని వ్యవసాయ జీవావరణ శాస్త్రానికి మద్దతు ఇచ్చింది. అతను తెగులు నియంత్రణలో పక్షుల పాత్రలను అధ్యయనం చేశాడు. అతని పరిశోధన పర్యావరణ వ్యవసాయ అవగాహనను మెరుగుపరిచింది. అతను జీవవైవిధ్య పరిరక్షణను ప్రోత్సహించాడు. 24. Yuan Longping, China. Hybrid rice పితామహుడిగా ప్రసిద్ధి చెందారు. అతను అధిక దిగుబడినిచ్చే హైబ్రిడ్ వరి రకాలను అభివృద్ధి చేశాడు. అతని పని వరి ఉత్పత్తిని గణనీయంగా పెంచింది. మెరుగైన ఆహార భద్రత వల్ల లక్షలాది మంది లబ్ధి పొందారు. 25. థియో కోల్బోర్న్, USA. కోల్బోర్న్ వ్యవసాయం మరియు ఆరోగ్యంపై రసాయన ప్రభావాలను అధ్యయనం చేశాడు. ఆమె ఎండోక్రైన్ అంతరాయం కలిగించే రసాయనాలను హైలైట్ చేసింది. ఆమె పని సురక్షితమైన వ్యవసాయ పద్ధతులను ప్రభావితం చేసింది. ఆమె స్థిరమైన పర్యావరణ వ్యవసాయానికి మద్దతు ఇచ్చింది. 26. ఎంఎస్ రంధవా, ఇండియా. భారత వ్యవసాయ ప్రణాళికకు రాంధావా సహకరించారు. అతను ఆధునిక నీటిపారుదల మరియు పంటల అభివృద్ధిని ప్రోత్సహించాడు. అతని పని వ్యవసాయ పరిపాలనను మెరుగుపరిచింది. అతను భారతదేశ వ్యవసాయ వ్యవస్థలను బలోపేతం చేశాడు. 27. Elwin Charles Stockman, USA. Stockman గోధుమ రస్ట్ వ్యాధులను పరిశోధించాడు. అతని పని వ్యాధి నిరోధక పంటలను అభివృద్ధి చేయడంలో సహాయపడింది. అతను ప్రపంచ గోధుమ అభివృద్ధి కార్యక్రమాలకు మార్గనిర్దేశం చేశాడు. అతను నార్మన్ బోర్లాగ్కు మార్గదర్శకత్వం వహించాడు. 28. Pierre Etienne Simon Girard, France. అతను మట్టి మరియు నీటి నిర్వహణపై అధ్యయనం చేశాడు. అతని పని నీటిపారుదల సామర్థ్యాన్ని మెరుగుపరిచింది. అతను స్థిరమైన భూ వినియోగ పద్ధతులకు మద్దతు ఇచ్చాడు. అతని ఆలోచనలు వ్యవసాయ ఇంజనీరింగ్ను ప్రభావితం చేశాయి. 29. Kary Mullis, USA. Mullis PCR సాంకేతికతను కనుగొన్నాడు. ఇది వ్యవసాయంలో జన్యు పరిశోధనలో విప్లవాత్మక మార్పులు చేసింది. పంట వ్యాధిని గుర్తించడంలో PCR సహాయపడుతుంది. ఆధునిక బయోటెక్నాలజీ అతని ఆవిష్కరణపై ఆధారపడింది.
30. GB Pant, India. Pant వ్యవసాయ సంస్కరణలు మరియు రైతు సంక్షేమాన్ని ప్రోత్సహించారు. నీటిపారుదల, గ్రామీణాభివృద్ధికి ఆయన మద్దతు ఇచ్చారు. ఆయన విధానాలు భారతీయ వ్యవసాయాన్ని బలోపేతం చేశాయి. ఆయన పాలనను వ్యవసాయ ప్రగతితో ముడిపెట్టారు. 31. Wendell Berry, USA. Berry స్థిరమైన మరియు నైతిక వ్యవసాయాన్ని ప్రోత్సహించింది. పారిశ్రామిక వ్యవసాయాన్ని ఆయన విమర్శించారు. అతని ఆలోచనలు స్థానిక వ్యవసాయ వ్యవస్థలకు మద్దతునిస్తాయి. అతను పర్యావరణ వ్యవసాయ ఉద్యమాలను ప్రభావితం చేశాడు. 32. MF Hussain, India. Hussain వ్యవసాయ విద్య మరియు అవగాహనకు మద్దతు ఇచ్చారు. అతను ఇన్నోవేషన్ ద్వారా గ్రామీణాభివృద్ధిని ప్రోత్సహించాడు. అతని రచనలు వ్యవసాయ విజ్ఞానాన్ని వ్యాప్తి చేయడానికి సహాయపడింది. వ్యవసాయంలో శాస్త్రీయ ఆలోచనను ప్రోత్సహించాడు. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.